All Indians are my brothers and sisters. I love my country. And I am proud of rich and very headaches. Always try to miss Satya office. Shall my parents, teachers, and all and us respect unbeatable one. With courtesy to my country and my people, my pet ocean. In their well-being, prosperity, along life, my happiness.
ఎలా ఉన్నారు? బాగున్నాం. మీరు బాగా చదివితే మేము బాగా ఉన్నట్టే. మేము చెప్పిన పాఠాలు మీరు చదవకపోతే ఏం బాగా లేనట్టే, అంతే కదా? అవునా కాదా? కాబట్టి బాగా చదవాలంటే ఆరోగ్యంగా ఉండాలి. ఒక చిన్న పద్యము. విచ్చుకున్న పూల మెచ్చెదరందరూ, విచ్చుకున్న పూలు మెచ్చెదరందరూ, గుచ్చుకున్న ముళ్ళు మెచ్చునెవడు, ముళ్ళు ఓలె నుండు బుద్ధిమంతుల మాట, ముళ్ళు ఓలె నుండు బుద్ధిమంతుల మాట, పత్తిపాటి మాట పసిడి మూట. అంటే పూలు బాగా వికసిస్తే అబ్బా ఎంత అందంగా ఉందో అని చెప్పి మెచ్చుకుంటారు. మీరు కూడా బాగా చదివితే అందరూ మెచ్చుకుంటారు, తల్లిదండ్రులు, సమాజం కూడా మెచ్చుకుంటుంది. అలే ఇప్పుడు ముళ్ళు ఉంది, ముళ్ళు గుచ్చుకుంటుందని తెలుసు, పోనీ దాన్ని ఎవరన్నా మెచ్చుకుంటారా? ముళ్ళుని చూసి దగ్గరికి పోతామా? అయ్యో ముళ్ళుంది అని చెప్పి దూరంగా పోతాం. దాన్ని ఏం చేయాలా? తీసి పడేస్తాం. మనం చదవకపోతే, ఈ సమాజానికి ఉపయోగపడకపోతే మనల్ని కూడా తీసి పక్కన పెడేస్తారు. కాబట్టి మనం పూల వలె ఉందామా, ముళ్ళు వలె ఉందామా? పూల వలె వికసిస్తూ ఉండాలి. అందరినీ పువ్వు ఎంత వికసిస్తే అది సీతాకోక చిలుకల్ని ఆకర్షిస్తుంది. అంతకంటే అందమైన విషయం ఉంది ఆ భూమి మీద? లేదు కదా. పువ్వే అందం అనుకుంటే ఆ పువ్వు సీతాకోక చిలుకను ఆకర్షిస్తుంది తన వైపు. అది ఇంకా అందమైన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పూల నుండి వాసన వచ్చినట్లు మీ నుండి చదువు అనేటువంటి పరిమళము రావాలి. అలాగే ముళ్ళు మాదిరి ఉంటుంది మంచి వాళ్ళు చెప్పే మాట. ఉపాధ్యాయుడు చెప్పినా, పండితుడు చెప్పినా, పెద్దవాళ్ళు చెప్పినా, నాయకులు చెప్పినా ఫస్ట్ ముళ్ళు మాదిరి గుచ్చుకుంటుంది అది. కానీ దాన్ని గుచ్చుకోనీయకుండా మనము తెలివిగా మసులుకోవాలి. ఫస్ట్ అది కష్టంగా ఉంటుంది ఆచరణలో మంచి వాళ్ళు చెప్పే మాట. కాబట్టి ముళ్ళు ఓలె నుండు బుద్ధిమంతుల మాట, బుద్ధిమంతులు చెప్పేటప్పుడు అది మంచి వాక్యమైనా కూడా కష్టంగా ఉంటుంది ఆచరించడానికి. సత్యం వలె, నిజం వలె, వాస్తవం వలె అన్నీ కష్టంగానే ఉంటాయి, కానీ దాన్ని ఆచరించాలి మనం. అలాగేనా? చేస్తామా? పూల వలె ఉందామా? బాగా చదువుకుందామా? Thank you.